ఈరోజు చిగురుమామిడి మండల సమావేశము జరిగింది, ఆశా యూనియన్ది. మండలంలోని సబ్ సెంటర్కు ఒక లీడరు ఇక్కడికి రావడం జరిగింది. మా సమస్యలపైన, అట్లాగే అధికారుల వేధింపులు, మా వర్క్ గురించి కూడా మేము చర్చించుకోవడం జరిగింది. ఇందులో వచ్చింది ఏముందంటే, మెయిన్గా ఆశాలందరూ ఓపీ డ్యూటీలు చేయాలి, పొద్దున 9 గంటలకే పోయి ఓపీ తీయాలి, సాయంత్రం 4 గంటల వరకు ఉండాలి అని చెప్పేసి అధికారులతోని మాకు చాలా వేధింపులు ఉన్నవి. ఎందుకంటే ఇవి మేము చెప్పేటి ఇవి నిజం. మీరు వెళ్ళి ఇప్పటికైనా కూడా సబ్ సెంటర్లల్లా సబ్ సెంటరు ఓపీ బుక్ ఉంటే బుక్లో మీరు చెక్ చేసుకోండి. ఆశాల రైటింగ్ ఉందా, ఎవరి ఏఎన్ఎంలది ఉందా, ఎమ్ఎల్ఎస్పి డాక్టర్లది ఉందా, సూపర్వైజర్లది ఉందా, ఎవరిది ఉందో మీకు డౌట్ ఉంటే మీరు క్లియర్ చేసుకోవచ్చు. మేము చాలా కాలంగా మాతోని ఇట్లా వెట్టి చాకిరీ చేయిస్తూ ఉన్నారు, ఓపీ డ్యూటీలు చేయాలని చెప్పేసి. మళ్ళీ అట్లాగే ఏఎన్సీ టార్గెట్ పెడతా ఉన్నారు. ఏఎన్సీ టార్గెట్, ఏఎన్సీ దొరకాలంటే ఆశా వర్కరు ఇండ్ల పొంటి తిరగాలి. ఎక్కడైతే టార్గెట్ కపుల్స్ ఉన్నారో, ఎక్కడైతే ఈసీ కపుల్స్ ఉన్నారో వాళ్ళ దగ్గరకు పోయి వాళ్ళకు పీరియడ్ వచ్చిందా లేదా, ఒకవేళ రాకపోతే ఎప్పుడు ఆగిపోయిందని చెప్పేసి ఇవన్నీ తెలుసుకొని ఏఎన్సీగా నమోదు చేయించవలసిన అవసరం ఉంటుంది. అంతా అధికారులకు తెలుసు. అదంతా వదిలేసి మేము ఓపీలలో ఓపీ సెంటర్ తీసుకొని ఓపీ డ్యూటీలు చేయడము, మమ్మల్ని, ఎందుకంటే మేము ఈ ఏఎన్సీ టార్గెట్ కానీ పిఎన్సీ కానీ ఇవన్నీ తిరగలేకపోతున్నామని చెప్పేసి మేము చెయ్యమని చెప్పడం జరిగింది. రీసెంట్గా చెయ్యాలని మా పైన వేధింపులు తీసుకొస్తా ఉన్నారు. కాబట్టి ఈ వేధింపులను మీరు అరికట్టాలని చెప్పేసి మేము ఆశా యూనియన్గా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే ఏఎన్సీలు దొరకలేదు అని అంటే ఫేక్ కొట్టాలని చెప్పేసి ఆధార్ కార్డు తీసుకురమ్మని ఇయ్యమని చెప్తా ఉన్నారు. ఇవి కూడా మీరు ఇప్పటికైనా కూడా వెనక్కి తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఏఎన్సీ దొరకాలంటే ఒక ఆశా వర్కరే కాదు ఫీల్డ్ తిరగవలసింది. మరి ఏఎన్ఎంలు, సూపర్వైజర్లు, మిగతా వాళ్ళకి ఎవ్వరికి అవసరం లేదా? ఏఎన్సీ గురించి ఒక ఆశాకే బాధ్యత ఉన్నదా అని చెప్పేసి కూడా మేము అడుగుతా ఉన్నాము అధికారులని. కాబట్టి ఇప్పటికైనా కూడా ఇలాంటి వేధింపులను మీరు వెనక్కి తీసుకోవాలి. అట్లాగే స్పూటం డబ్బాలు కూడా ఎవరైతే వాళ్ళకు దగ్గు ఉండని లేకపోని, సిమ్టమ్స్ ఉండని లేకపోని, నీ 10 డబ్బాలు నువ్వు తీసుకురావాలి. 10 టార్గెట్ నీకు ఒక ఆశాకు 10 డబ్బాలు 10 మందితో ఉమ్మించి ఆ డబ్బాలు పట్టుకొని వచ్చి ఇక్కడ పిహెచ్సి సెంటర్లో ఇవ్వాలని చెప్పేసి కూడా అధికారులు వేధింపులకు గురి చేస్తూ ఉన్నారు. దీన్ని కూడా వెనక్కి తీసుకోవాలి. అట్లాగే ఇంకా ఎన్సీడీ బుక్కులు, పెద్ద బుక్కులు ఉన్నాయి. ఆ బుక్కులు కూడా ఆశా దగ్గర ఆల్రెడీ ఎన్సీడీ బుక్ ఉన్నది. వాళ్ళు ఎప్పుడు మన వాళ్ళకు ఆ పేషెంట్ బీపీ కానీ షుగర్ కానీ వాళ్ళు ఎలాంటి టాబ్లెట్ వాడతారో, ఆశాల దగ్గర ఏం టాబ్లెట్ వాడతారు, ఎప్పుడెప్పుడు తీసుకుంటారు అనేది డేట్లతో సహా ఉన్నది. ఏం టాబ్లెట్ ఎవరు అనేది కూడా ఉన్నది. మా దగ్గర ఉండగా కూడా చిన్న బుక్కులలో మేము మెయింటైన్ చేసుకోగా కూడా పెద్ద బుక్కులు సబ్ సెంటర్లో అవి ఏఎన్ఎంలు రాయాలి, అవి కూడా ఆశా వర్కర్లు రాయాలని చెప్పేసి ఫోర్స్ చేస్తూ ఉన్నారు, వేధింపులకు గురి చేస్తూ ఉన్నారు. ఇవన్నీ వెనక్కి తీసుకోకపోతే మేము పోరాటాలు ఉధృతం చేస్తాము.
అట్లాగే రోడ్ల మీదకి వచ్చి మేము పోరాటం ఉధృతం చేసి దీన్ని ఏదో ఒక రకంగా సమస్య పరిష్కారం చేయకపోతే ఎక్కడి వరకైనా మేము వెళ్తామని చెప్పేసి, పోరాటంలో ఎక్కడికైనా తెగించి వెళ్తామని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. నా పేరు మారెల శ్రీలత, ఆశా యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి, కరీంనగర్.